గజానపద్మార్కం గజానమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. సాంగ సపరివార శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవత పూజానంతరే వరసిద్ధి వినాయక స్వామి దేవత వ్రత కథా ప్రారంభః. ఏకదా నైమిషారణ్యే శౌనకాదరః పప్రచ్చు నారదం సర్వే సూతం పౌరాణికం ఖలు. పూర్వం అంటే చాలా కాలం క్రితం శౌనకాది మహామునులంతా కూడా నైమిష అనే అరణ్యంలో వారందరూ కూడా దీర్ఘ సత్రయాగం అనే ఒక గొప్ప యాగాన్ని చేస్తూ ఉన్నారు. ఇట్లా వాళ్ళందరూ కూడా యొక్క యాగాన్ని చేస్తూ ఉంటే అక్కడికి వచ్చినటువంటి సకల పురాణాలు శాస్త్రాలు తెలిసినటువంటి సూత మహర్షిని చూసి అందరూ కూడా ఆయనకు నమస్కారం చేసి ఈ విధంగా అడిగారు, స్వామి, మానవుడనేవాడు సకల కష్టాల నుంచి కూడా విముక్తి పొందడానికి, సకల విఘ్నాలు కూడా హరింపజేయటానికి ఏదైనా ఒక వ్రతాన్ని ఉపదేశించండి అని అడిగారట. అనగానే అప్పుడు ఆ యొక్క సూత మహాముని, అయా పూర్వం ఆ యొక్క పరమేశ్వరుడు కుమారుడైనటువంటి ఆ యొక్క విఘ్నేశ్వరుడు ఏ విధంగా ఉద్భవించాడు, విఘ్నాలకు ఏ విధంగా అధిపతి అయ్యాడు, విఘ్నేశ ఆధిపత్యం ఏ విధంగా వచ్చింది, కనుక ఆ యొక్క గణేశ్వరుడు ఏ విధంగా ఉద్భవించాడు, ఆ కథంతా కూడా చెప్తాను, శ్రద్ధగా వినండి అని చెప్పసాగాడు. పూర్వకాలంలో కైలాస పర్వత ప్రాంతంలో పార్వతీ పరమేశ్వరుడిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉండగా ఆ యొక్క పార్వతీదేవి పుత్రోత్సాహం కోసం నాకు ఒక పుత్రుడు కావాలను అని ఆమె అడిగిందట. అప్పుడు ఆ యొక్క పరమేశ్వరుడు తథాస్తు అనగా కొంతకాలానికి ఆ యొక్క గజ రూపంలో ఉన్నటువంటి రాక్షసేశ్వరుడు గజాసురుడు అనే రాక్షసుడు ఆ యొక్క పరమేశ్వరుడు వచ్చి ఘోర తపస్సు చేశాట. ఆ తపస్సుకు మెచ్చినటువంటి ఆ యొక్క భోలాశంకరుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకో అన్నట్ట. అనగానే, స్వామి, ప్రపంచమంతా కూడా నిండి ఉన్నటువంటి నీవు నా ఉదరంలో ఉండాలి అని ఆ యొక్క రాక్షసేశ్వరుడు అడిగాట. భక్త సులభుడైనటువంటి ఆ యొక్క పరమేశ్వరుడు ఆ యొక్క రాక్షసేశ్వరుడు ఉదర భాగంలో ఉండి సుఖంగా ఉన్నట్ట. ఇట్లా కొంతకాలం గడిచింది. పరమేశ్వరుడు కనిపించకపోయేసరికి పార్వతీదేవి నన్ను నానా అందరినీ కూడా అడిగి తెలుసుకుని ఈ విధంగా రాక్షసుడు గర్భంలో ఉన్నాడని చెప్పి ఆమె రాక్షసాంతకుడైనటువంటి ఆ యొక్క మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఆయనకు నమస్కారం చేసి, స్వామి, పూర్వం భస్మాసురుడు బారి నుంచి నా భర్తను కాపాడావు కనుక ఇప్పుడు కూడా ఆ యొక్క భర్తను కాపాడు నాకు ఇవ్వు అని ప్రార్థింపగా అప్పుడు ఆ యొక్క మహావిష్ణువు ఇంద్రాది దేవతలందరినీ కూడా పిలిచి ఆ యొక్క గజాసురుడి సంహారానికి గంగిరెద్దు మేళమే సముచితమైంది అని చెప్పి అందరికీ కూడా తలొక వాయిద్యం ఇచ్చి ఆ యొక్క పరమేశ్వరుడి వాహనమైనటువంటి నందికి ఆ యొక్క గంగిరెద్దు వేషం వేసి తాను కూడా చిరుగంటలు ఇవన్నీ కూడా తీసుకుని ఆ యొక్క గజాసురుడు ఎక్కడైతే ఉన్నాడో ఆ యొక్క రాక్షసుడి యొక్క రాజ్యం దగ్గరికి వెళ్ళి చిత్ర విచిత్రంగా ఆ యొక్క గంగిరెద్దును ఆడిస్తూ ఉన్నారట. ఇట్లా ఆడిస్తూ ఉండగా చూసినటువంటి ఆ యొక్క రాక్షసుడు తన గృహానికి పిలుచుకుని అక్కడ ఆడించుకున్నట్టు. ఇట్లా యొక్క విచిత్రమైనటువంటి ఆ యొక్క నందీశ్వరుడు ఎంతో విచిత్ర విచిత్రంగా ఆ యొక్క వాద్య ఘోషలతో ఆ యొక్క చిత్ర విచిత్రంగా నాట్యం చేయగా చాలా సంతసించినటువంటి ఆనందించినటువంటి ఆ యొక్క రాక్షసేశ్వరుడు ఆ యొక్క వచ్చినటువంటి ఆ యొక్క సన్నాయమైన వాళ్ళందరినీ కూడా చూసి మీకేం వరం కావాలో కోరుకోండి అన్నట్ట. అనగానే అప్పుడు ఆ యొక్క మహావిష్ణువు, అయ్యా నేను మహావిష్ణువును, వచ్చిన వారి దేవతలందరూ కూడా ఇంద్రాది దేవతలు, ఈ యొక్క గంగిరెద్దు వేషంలో ఉన్నటువంటిది నందీశ్వరుడు కనుక మేము పరమేశ్వరుడు కోసం వచ్చాము కనుక పరమేశ్వరుడు నువ్వు అన్నట్ట. అనగానే అప్పుడు ఆ యొక్క రాక్షసాంతకుడైనటువంటి ఆ యొక్క మహావిష్ణువే ఈ విధంగా వచ్చాడని చెప్పి ఆ యొక్క గజాసురుడు ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థింపగా అప్పుడు తలకు మించినటువంటి భారం పెట్టుకోకూడదు కనుకనే ప్రపంచమంతా కూడా నిండి ఉన్నటువంటి నన్ను నీ ఉదరమునందే నివాసం ఉండాలి అని కోరావు కనుక ఈ రోజున నీ మరణానికి సంభవించింది అని పరమేశ్వరుడు ఆ యొక్క ఉదరం నుంచి కూడా పలికాట. తర్వాత ఆ యొక్క మహావిష్ణువు సైగ చేయగా ఆ యొక్క గంగిరెద్దు రూపంలో ఉన్నటువంటి నందీశ్వరుడు తన కొమ్ముల చేత ఆ యొక్క గజాసురుడి గర్భాన్ని చీల్చేసరికి పరమేశ్వరుడు బయటకు వచ్చి దుష్టులందరికీ కూడా ఇట్లాంటి వరాలు ఇవ్వరాదు అని యొక్క మహావిష్ణువు చెప్పాట. ఇట్లా చనిపోతున్నటువంటి ఆ యొక్క గజాసురుడు, స్వామి నా యొక్క శిరస్సు త్రిలోక పూజ్యం చేసి నా యొక్క చర్మాన్ని నీవు ధరించాలి అని వరాన్ని కోరాట. తథాస్తు అని పరమేశ్వరుడు కైలాసానికి బయలుదేరి వెళ్ళాడు. దేవతలందరూ కూడా వారి వారి గృహాలకు వెళ్ళారట. ఇట్లా పరమేశ్వరుడు వస్తున్నాడని చెప్పి పార్వతీదేవి ఆమె నలుగు పిండి పెట్టుకుని స్నానం చేస్తూ ఆ శరీరం నుంచి కూడా వచ్చినటువంటి ఆ యొక్క నలుగుపిండితో ఒక బొమ్మను తయారు చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి వాకిలి ఎదుట కాపలా ఉంచిందట. ఇట్లా వస్తున్నటువంటి పరమేశ్వరుడు చూసి ఆ యొక్క బాలుడు అడ్డగించేసరికి ఆ బాలుడు శిరస్సు ఖండించి పరమేశ్వరుడు లోపలికి వెళ్ళాడు. లోపలికి వచ్చినటువంటి ఆ యొక్క పరమేశ్వరుడికి నమస్కారం చేసి పార్వతీదేవి మాట్లాడుకుంటూ ఉండగా ద్వారమునందున్నటువంటి ఆ యొక్క బాలుడి గురించి వచ్చేసరికి ఆ యొక్క పరమేశ్వరుడు తాను చేసినటువంటి తప్పుకి చింతిస్తూ, అయ్యో వస్తూ వస్తూ ఆ పిల్లవాడి శిరస్సు ఖండించి వచ్చానే అని చెప్పేసరికి పార్వతీదేవి దిగ్భ్రాంతి గురైంది. ఇట్లా ఆమె దిగ్భ్రాంతి గురయ్యేసరికి బ్రహ్మాది దేవతలందరూ కూడా వచ్చి ఆ యొక్క బాలుడిని బతికించండి అనగానే అప్పుడు ఆ యొక్క పరమేశ్వరుడు తాను ఎప్పుడైతే ఆ యొక్క రాక్షసుడి వరాన్ని ఇచ్చాడో ఆ వరం గుర్తు తెచ్చుకుని ఆ యొక్క నందీశ్వరుణ్ణి భృంగేశ్వరుణ్ణి కూడా పిలిచి ఉత్తరమునందు శిరస్సు పెట్టుకుని ఏ జంతువు అయితే పడుకుని ఉంటుందో ఆ యొక్క జంతువు శిరస్సు ఖండించి తీసుకురండి అని చెప్పారట. ఎట్లా వెళ్ళినటువంటి ఆ యొక్క నందీశ్వరుడు భృంగేశ్వరుడు ఇద్దరు కూడా ఆ యొక్క శివనామస్మరణ చేస్తున్నటువంటి ఆ యొక్క గజాసురుని చూసి ఆ యొక్క ఏనుగు తలను ఖండించి ఆ యొక్క కైలాసాన్ని తీసుకొచ్చారట. తీసుకొచ్చేసరికి అప్పుడు ఆ యొక్క పరమేశ్వరుడు ఆ యొక్క గజాసుర శిరస్సుని ఆ బాలుడికి అతికించి గజానుడు అని నామకరణం చేసి అల్లారుముద్దుగా పెంచుకుంటూ ఉన్నారు. ఇట్లా పరమేశ్వరుడు ఆ యొక్క బాలుడికి ఉపనయనాది సంస్కారం చేసి విద్యాబుద్ధులు నేర్పించి బ్రహ్మజ్ఞానం చేశాడు. ఇట్లా కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకు ఆ యొక్క కుమారస్వామి జన్మించాడు. ఆ యొక్క తారకాసుర సంహారానికై ఉద్భవించినటువంటి ఆ యొక్క కుమారస్వామి తారకాసురుని సంహరించి కైలాస పర్వత ప్రాంతంలో ఆడుకుంటూ ఉన్నట్ట. ఇట్లా వచ్చినటువంటి ఆ యొక్క గజాసురుని చూసి పరమేశ్వరుడు ఆ యొక్క దేవతలందరూ కూడా వచ్చి పరమేశ్వరుడు నమస్కారం చేసి, స్వామి మేము ఏ పని చేస్తున్నా కూడా విఘ్నాలు కలుగుతున్నాయి కనుక విఘ్నాలకు ఒక అధిపతినివ్వండి అని చెప్పి ప్రార్థింపగా అప్పుడు పరమేశ్వరుడు ఆ యొక్క గజానుండే విఘ్నాధిపత్యం ఇవ్వాలి అని అనగనక అప్పుడు కుమారస్వామి, నేను అన్నగారి కంటే బలవంతుణ్ణి కనుక నాకు అన్నగారికి కూడా పరీక్ష పెట్టండి, ఎవరు గెలిస్తే వారికి విఘ్నాధిపత్యం ఇవ్వండి అన్నట్ట. అనగానే అప్పుడు ఆ యొక్క పరమేశ్వరుడు ఈ యొక్క వారిద్దరిని కూడా చూసి, నాయనలారా, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి 33 కోట్ల నదుల్లో ఎవరైతే స్నానం చేసి మొదగా వస్తారో వాళ్ళు ఈ యొక్క విఘ్నానికి విఘ్నాధిపత్యానికి అధిపతులు అనగానే అప్పుడు ఆ యొక్క కుమారస్వామి తన నెమలి వాహనం మీద బయలుదేరి ప్రపంచ నదుల్లో స్నానం చేయడానికి వెళ్ళిపోయాట. ఇట్లా మరి యొక్క గజానుడు తన అల్పబుద్ధికి అయ్యో ఎక్కడికి వెళ్ళలేకపోయాను అని బాధపడుతూ ఉండగా అప్పుడు నారద మహాముని వచ్చి, ఆయన సకలం నారాయణం మంత్రం ఒక్కసారి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కనుక జపిస్తే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి నదులన్నింటిలో కూడా స్నానం చేసినటువంటి ఫలితం లభిస్తుంది. అట్లాగే మాతాపితరుల వందనం, తల్లిదండ్రులకు నమస్కారం చేసినా కూడా అంతటి ఫలితం లభిస్తుంది అనగానే అప్పుడు ఆ యొక్క గజానుడు తన బుద్ధి కుశలతో ఆ యొక్క మాతాపితరులిద్దరికి కూడా ప్రదక్షిణ చేస్తూ ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉన్నట్టు. ఇట్లా ఆ మంత్ర ప్రభావం చేత గంగానదిలో స్నానం చేయడానికి వెళ్ళినటువంటి కుమారస్వామికి ఆ యొక్క గజానుడు స్నానం చేసి వస్తూ ఉండటం కనిపించింది. ఇట్లా యమునా, సరస్వతి 33 కోట్ల నదుల్లో ఏ నదుల్లో స్నానం చేయడానికి వెళుతున్నా కూడా అన్నగారు స్నానం చేసి ఎదురు కనిపించాట. ఇట్లా వచ్చినటువంటి ఆ యొక్క మళ్ళీ కైలాస పర్వతానికి వచ్చేసరికి అక్కడ ఉన్నటువంటి అన్నగారిని చూసి ఆయన ఆ యొక్క నమస్కారం చేసి పరమేశ్వరుడికి, తండ్రి గారు, నాకంటే అన్నగారే అధిక బలవంతుడు కనుక ఆయనకే ఈ యొక్క విఘ్నాధిపత్యం ఇవ్వండి అని చెప్పేసరికి ఆ యొక్క భాద్రపద శుద్ధ చతుర్థి నాడు సకల దేవతలు, సకల మానవులు, సకల దేశాధినేతలు అందరూ కూడా ఆ యొక్క విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఆ యొక్క గణపతిని అర్చించారు. ఏ మానవుడైతే ఆ యొక్క విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఆ యొక్క గణపతిని ఆరాధన చేస్తారో వారందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో తొలతూగుతారు అని పరమేశ్వరుడు చెప్పగా, ఇట్లా ఆ యొక్క విఘ్నాధిపత్యం అయిన తర్వాత భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ఆ యొక్క విఘ్నేశ్వరుడు తన అర్చనంతా కూడా అయిన తర్వాత సాయంత్రం వేళ చంద్రోదయం వేళ తల్లిదండ్రులకు నమస్కారం చేయడానికి కైలాస పర్వత ప్రాంతానికి వచ్చాట. ఇట్లా ఆయన భుక్తాయాసంతో వంగి నమస్కారం చేసే సమయానికి చంద్రుడి ఈ యొక్క శివుని శిరస్సును ఉన్నటువంటి చంద్రుడు చూసి నవ్వేసరికి ఆ యొక్క ఉదరమంతా కూడా పగిలి పరమే ఆ యొక్క గజానుడు మృతి చెందాట. ఇట్లా ఇవన్నీ కూడా చూసినటువంటి ఆ యొక్క పార్వతీదేవి, పాపాత్ముడా, నువ్వు చూడటం వల్ల కదా నా కుమారుడు ఈ విధంగా అయ్యాడు, కనుక నిన్నెవరైతే చూస్తారో వారందరూ కూడా అపనిందల పాలవుతారు అని శపించిందిట. ఇట్లా ఆ శాప ఫలితంగా ఆ సమయంలో సప్తఋషుల భార్యలందరూ కూడా యజ్ఞ ప్రదక్షిణ చేస్తూ ఆ యొక్క అగ్నిదేవుడు వారందరినీ కూడా మోహించేసరికి వారు శపిస్తారనే భయంతో ఆ యొక్క స్వాహాదేవి అరుంధతీదేవి రూపం తప్ప మిగతా ఋషుల భార్య రూపంలో ఆ యొక్క యజ్ఞేశ్వరుడితో కనిపించింది. ఇట్లా చూసినటువంటి ఆ యొక్క సప్తఋషులందరూ కూడా వారి భర్తలందరినీ కూడా భార్యలందరినీ కూడా వదిలిపెట్టారట. ఇట్లా అనేక విఘ్నాలు కలుగుతూ ఉండేసరికి ఆ యొక్క బ్రహ్మాది దేవతలందరూ కూడా కైలాస పర్వతానికి వచ్చి ఆ యొక్క పార్వతీదేవిని శాంతింపజేసి మళ్ళీ ఆ యొక్క గజాననుని బతికించి ప్రార్థింపగా అప్పుడు ఆ యొక్క పార్వతీదేవి వరాన్ని ఇచ్చింది. ఎవరైతే ఈ యొక్క వినాయక చతుర్థి నాడు నా యొక్క గణపతిని, నా యొక్క కుమారుడైనటువంటి గణపతిని ఆరాధించి అర్చిస్తారో ఆ రోజున వినాయక